చేసిందంతా చేసి ఎలా చూస్తున్నాడో చూడు.
కావాలన్నా చేశాను, అనుకోకుండా జరిగిపోయింది.
ఏమీ చేయకుండానే మంచం కోడు విరగ్గొట్టేశారు. ఉదయం చూసిన వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తారు. వాళ్ళని నేనెలా మేనేజ్ చేస్తాను?
మామిడి టెంక మీద కాలేజ్ జారి పడి విరిగిందని చెప్పు.
నమ్ముతారా వాళ్ళు? ఫస్ట్ నైట్ రూంలో మంచం విరిగితే దానికి ఒకే ఒక కారణం అద్దే.
ఓ, అదొకటుందా?
గుడ్లప్పగించి చూడకుండా మంచం సరిచేయండి. అయ్యో
షో, ఏంటిది? ఎవరైనా వింటే ఏమనుకుంటారు?
అను అక్క,
హలో,
అక్క ఏంటక్క ఈ టైంలో చేశావు?
ఏంటి ఇంత శబ్దం?
అక్కా మంచం కోడు విరిగిపోయిందక్కా.
ఏంటి మంచం కూడా విరిగిపోయిందా? హే, కంగ్రాచులేషన్సే, శాంతి వాంతులు చేసుకోబోతోంది. మంచం కోళ్ళు విరిగేంతగానా? ఏంటి తరుగు అంతెక్కువ?
నువ్వొకదానివి. ఈ నగల కొట్లో తరుగు లేదు, కూలీ లేదు.
ఏమంటున్నావే?
అవును, నువ్వెలా అక్క నీ డెడ్ హస్బెండ్ని జట్టుని చేశావు?
కబ్బడ్స్ ఆడాం.
అర్థం కాలా.
కబడ్డీ ఆడామే, డైలీ ఆడాం, డే అండ్ నైట్ ఆడుకున్నాం.
కబడ్డీ ఆడితే
వచ్చే సంవత్సరం నీ ఒడిలో నీ బిడ్డ ఆడుకుంటుంది.
ఓకే శాంతి, రెడీ, రా రా.
ఇదిగో వస్తుంది.
పడుకో, టెస్ట్ చేద్దాం. ఎవరితో?
అదయ్యుంటుందేమో. అయ్యో.
మంచి నాటు చెక్క, చిచి టేకు చెక్క. ఓకే, మంచం విరిగినా వదిలిపెట్టట్లేదు, మంచి పని చేసావరా. ఓకే,
హలో, ఒకరు మాత్రం పడుకుంటే చాలా, మీరు పడుకోండి.
నిజమే కదా?
అవును. ఓయ్ పడుకోవయ్యా.
ఏ దగ్గరికి వస్తే సమాధానం చెప్పాలా?
అంతేనా?
అర్థమైంది. ఓకే, బెడ్ భలే స్ట్రాంగ్.
అయ్యో రామా, నాకెందుకయ్యా ఇలాంటి మొగుణ్ణి కట్టబెట్టావు?
తులసి కామసూత్ర పొడి వేసినా కూడా ముల్లింకా లేచి నిలబడలేదే.
స్వామి, తెలియట్లేదు,
సిస్టమ్ సరిగ్గా లేదు. <laughs> మేనేజర్,
స్వామి
మేనేజర్,
స్వామి ఇటు చూడండి. అయ్యో అక్కడ చూడండి.
ఏయ్, ఏంటే ఇది? పొగ వాళ్ళకు వేయమన్నానా, నీకు వేసుకోమన్నానా? ఏదో మీరిద్దరు శోభనం చేసుకుని స్నానం చేసి వచ్చినట్టుగా ఉన్నారు.
అదే కదా.
స్వామి, ఆలస్యంగా జరిగినా అద్భుతంగా జరిగింది స్వామి. అయ్యో,
అదే ఇప్పుడు జరిగిందా?
మీరే కదా చెప్పారు పంచభూతాలు ఒకటవుతేనే భూమి పుట్టిందని, పంచభూతాలు పొడి వేస్తే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుందని. అందుకే పంటకి పారే నీళ్లు కాస్త ఈ గడ్డికి పారితే బాగుంటుందని.
అవును స్వామి.
నో స్వామి, ఈ ఫీలింగ్స్ అంతా మీరెలా తట్టుకుంటున్నారు?
హే, తులసి గ్రీన్ టీతో కలిపి.
స్వామీజీలైనా మీకు ఇలాంటి ఉద్దేశాలు ఎలా వస్తాయి?
అరే నువ్వు ఊరుకోవే. ఏం స్వామి, లోపలేసిన పొగ వాళ్ళని ఏమీ చేయలేదా?
ఎలా జరుగుతుందిరా? పొగ లోపలికి వెళ్ళినట్టుగానే కనపడలేదే. రే, మీరిద్దరూ పన్నాగం పన్ని పొగ రూట్ మార్చేశారు. అయ్యో, మిమ్మల్ని పెట్టుకుని ఫస్ట్ నైట్ జరిపించేలోగా నా పని అయిపోయేలా ఉంది.
Cool cool cool.
తులసి, తీసే తీసే, పెగ పెగ.
స్వామి, ఇలా సడన్ గా చేతులెత్తేస్తే ఎలా స్వామి?
స్వామి,
ఏదో ఒకటి చెయ్యండి స్వామి.
ఏదో చేయండి స్వామి.
లేదమ్మా, ఆ రూమ్ లో నాకంటే పెద్ద శక్తి ఏదో ఉంది. నా ప్రతి విద్యని అది అడ్డుకుంటోంది. దాన్ని దెబ్బ కొట్టాలంటే నా వల్ల కాదు.
ఇంకెవరు చేయగలరు స్వామి?
మైల్ సాబి అని ఒక పెద్ద స్వామీజీ ఉన్నాడు, మీరు విన్నారా?
లేదు స్వామి.
లేదు స్వామి.
పోన్లే, ఆయన పెద్ద కాష్మోరా. ఆయన వేరే ఎవరో కాదు, మా అన్నయ్యే. దైవశక్తి, అసుర శక్తి రెండూ ఆయన దగ్గర ఒక్కటిగా ఉన్నాయి. ఈ శక్తిని దెబ్బ కొట్టాలంటే ఆయన వల్లే అవుతుంది. కానీ ఆయన ఇక్కడికి రావాలంటే కొంచెం బిల్లు ఎక్కువ అవుతుంది.
ఆ దాని గురించి దిగులు పడకండి స్వామి, లోకనాథన్ అంతా చూసుకుంటాడు. ఎలాగైనా ఆయన ఇక్కడికి రప్పించండి.
సరే, మాట్లాడి చూస్తాను. కానీ ఆయన ఈ పాటికి శ్మశానంలో పూజలో ఉంటారు.
శ్మశానంలో పూజ?
ఏయ్, నేను చెప్పేది జాము పూజ, నువ్వనుకునేది కామ పూజ. అది వేరే, ఇది వేరే. డొబాకోర్. తులసి, బయలుదేరు బయలుదేరు, పెగ పెగ పెగ.
ఏంటి దున్నపోతులా పడుకున్నారు? ఏయ్ ఏయ్ ఛీ, లేవండి.
అయ్యో, డాన్స్ చేసి అలిసిపోయాం, అందుకే పడుకున్నాం.
మీరు నిద్రపోవడానికే ఇక్కడికి పిలిచింది?
అదే డాన్స్ చేసాంగా, ఇంకేంటి
మిమ్మల్ని డాన్స్ చేయడానికే ఇక్కడికి పిలవలేదు.
మరి?
కొంచెంసేపు కసామిసా.
హలో, మేము అలాంటోళ్ళం కాదు, ఆడటం మాత్రమే మా పని. One entertainment.
ఎంటర్టైన్మెంటా? రై దాసు, రా రైట్.
తమ్ముడు ఏమైంది?
ఏంట్రా డాన్స్ చేసి ఇంటికి వెళ్తానంటున్నారు?
అది ఈట్రా, నువ్వు అనుకుంటున్నట్టు సరోజ అలాంటి పిల్ల కాదు.
రేయ్, నీ అసిస్టెంట్ నీ మనిషిని తీసుకొచ్చాడు.
అది ఇల్లు లీజుకు తీసుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అప్పు చేసింది, వడ్డీ కట్టలేదు. అందుకని వారానికి రెండు సార్లు వెళ్ళి ఆడుతూ పాడుతూ డాన్స్ చేస్తుంది. నేను చూసొస్తాను.
మరి వడ్డీ డబ్బు?
అదే ఆడుతుందిగా.
రేయ్, ఇది ముందే చెప్పుంటే మేము అలా చేసేవాళ్ళంగా.
ఆషాఢం ఆఫరు అంకుల్స్ కాదు, ఓన్లీ గర్ల్స్కే.
గర్ల్స్ సారీ, మీరంతా డాన్సర్స్ అని తెలియక తప్పు చేశాను. మీరేం చేస్తారంటే బాగా తిని పడుకొని రెస్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళండి, సరేనా? రేయ్, మటన్ బిర్యానీ రెడీ చేయండి, ఓకేనా?
ఓకే.
చూసావా?
చూసా.
రేయ్, కిందెవరో వచ్చినట్టుంది, చూసావా అని అడుగుతున్నా.
అది చూడలేదు, పద పద.
సరే పద. ఎవరు వచ్చారో తెలియట్లేదు. అయ్యయ్యో,
ఎవరే నువ్వు?
మీరెవర్రా?
ఎవర్రా అతను?
ఆయనేరా ఇంటి ఓనరు.
అలాగా?
ఏమయ్యా ఏం జరుగుతుంది?
సార్,
బోడిగుండు, అక్కడేంట్రా మాటలు? ఏదైనా మా హౌస్ ఓనర్తో మాట్లాడు.
హౌస్ ఓనర్తోనా? రే ఏంట్రా ఇది?
సార్ మీరేంటి సార్ సడన్ గా ఇక్కడ?
ఆ నా ఇంట్లో రావడానికి నిన్ను అడగాల? రే ముందు రైట్.
ఇదిగో వస్తున్నా సార్. ట్రంపూర్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
ఆరు నెలలైంది. ఇక్కడే పక్కన హోటల్లో రూమ్ లో ఉంటున్నా. సీసీటీవీ కెమెరాలో నువ్వు వేసే పిచ్చి వేషాలన్నీ చూస్తూనే ఉంటున్నా. పోనీలే పాపం ఎవరు లేరు కదా అని ఇంట్లో ఉంటనిస్తే ఓ పది మంది నేసుకొచ్చి పండగ చేసుకుంటున్నావు.
గుండు అలాగే చేస్తాను రా. ఎంతరా ఇల్లు?
కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నాడు. కొంప తీసి డబ్బులున్నాయా? ఆ మూడు కోట్లు.
మూడున్నర కోటి ఇస్తాను, తీసుకొని వెళ్ళరా. రే అది ఎవరా? ఆలోచించదు, కాన్ఫిడెంట్. దాసన్న చెప్పు. ఇదిగో ఇందులో రెండు లక్షలు ఉన్నాయి, అడ్వాన్స్ గా ఉంచుకో. రేపు ఉదయం మదర్ డాక్యుమెంట్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చాయి, అంతా సెటిల్ చేస్తాను. పోరా బయటికి.
Deal okay.
నాకు కూడా
పట్టు.
ఏంట్రా ఇది?
మదర్ ముగ్గురు. ఎంజాయ్.
పోరా గుండు. పెళ్ళాన్ని అమెరికాలో వదిలిపెట్టి ఇక్కడ గాడిదలుగా వస్తున్నాడు. నన్ను ఇంటి ఓనర్ అని చెప్పిన పుణ్యవతి ఎవరు? సరోజా. ఈ will you marry you? ఏయ్, ఏడుపుకు రెండు అర్థాలుంటాయి. నచ్చానా నచ్చలేదా చెప్పాడు.
తమ్ముడు, సరోజ ఇంటి కోసం ఇచ్చిన ఐదు లక్షలు మీ పెళ్లికి కానుగ్గా ఉంచుకోండి. ఆ పత్రాలు అలా
నేనే ఉంచుకుంటారే. సరోజ నడుము చూపించు. ఇక మీదట ఈ ఇంటి తాళాలు అక్కడే ఉంటాయి. దాసు, తాళాలు గుత్తి రెడీ చేయి. సరోజ, పొద్దున్నే స్నానం చేసి రెడీగా ఉండు. వినాయకుడి గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం, సరేనా? పో. సరోజ, ఈ రోజు నుంచి నీ పేరు సరోజ కాదు, సరోజ. ఈ శరవణ యొక్క సరోజావి. ఓకే?
ఏ జాలీ, ఇక నేను ఆటగత్తను కాదు, మీ ఇంటి దాన్ని.
మీరు కూడా పెళ్లికి వచ్చేయండి.